నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడకుండా జాగ్రత్త పడండి. ఆకస్మిక ప్రయాణాలు చేసే ఆలోచనలు ఉంటుంటాయి. అలాగే ఇంట బయట కొద్దిపాటి ఒత్తిడితో కూడుకున్నటువంటి సమస్యలు ఉంటుంటాయి. వ్యాపార విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు శ్రమాధిక్యత పెరుగుతుంది. పనుల్లో అవాంతరాలు చోటు చేసుకుంటాయి. కష్టపడిన దానికి సరి అయినటువంటి ప్రోత్సాహం కోసం మీ యొక్క ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంటారు. ఆస్తి వివాదాలు పెరగకుండా జాగ్రత్త పడండి. వృత్తి వ్యాపారాలు సాధారణంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని మాలామంత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు ప్రముఖులతో పరిచయాలు ఏర్పడుతుంటాయి. రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. విందు వినోదాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని కవచమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు కొత్త కొత్త విషయాలు తెలుస్తుంటాయి. స్తంభించినటువంటి వ్యక్తిగత పనులు మీరు చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. స్నేహితుల నుండి శుభవర్తమానాలు అందుతుంటాయి. వాహన యోగాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని పట్టాభిషేక సర్గను పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు అనుకున్నటువంటి పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తారు. వివిధ రూపాల్లో వ్యాపార ఆలోచనలు ప్రారంభమవుతుంటాయి. కుటుంబపరమైనటువంటి సమస్యలను పరిష్కారం చేసుకోగలుగుతారు. దూర ప్రయాణాలు చేసేందుకు కొన్ని రకాల ప్రణాళికలను సిద్ధం చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వాళ్లకు కుటుంబపరమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. అయితే వ్యక్తిగత ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తుంటారు. వ్యాపార ప్రయత్నాల్లో ఇబ్బందులు లేకుండా వ్యవహరించండి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నవ నారసింహ స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వాళ్లకు ఈరోజు రావలసిన పాత బాకీలను వసూలు చేసుకుంటారు. అనుకోనటువంటి కార్యక్రమాల్లో, విందు కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ఆస్తి లాభాలు కలిసి వస్తాయి. వ్యక్తిగత ఉద్యోగపరమైనటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. వ్యాపారంలో ముందడుగు వేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుదర్శన స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుదర్శనాష్టకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు మిత్రులతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఆర్థిక లావాదేవీలు నిరాశను కలగచేస్తుంటాయి. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి. కుటుంబపరమైనటువంటి చికాకులను అధిగమించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం సీతారామచంద్ర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సీతారాముని స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు శుభ కార్యక్రమాల గురించి వార్తలు అందుతుంటాయి. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి పొందుతుంటారు. ఉద్యోగపరంగా కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివరామాష్టకములు పారాయణం చేయండి. మకర రాశి వారు ఈరోజు తాము చేపట్టినటువంటి పనుల్లో కొన్ని ఆలస్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. శ్రమాధిక్యత పెరుగుతుంది. స్నేహితులతో, బంధువులతో వ్యవహారికపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మిక చింతన కాస్త ప్రశాంతతను కలగచేస్తుంది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీరామునికి తులసి అర్చన నిర్వహించండి. కుంభరాశి వారు శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలుంటాయి. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. చేపట్టిన వ్యక్తిగత పనులు పూర్తి అవుతుంటాయి. దైవ దర్శనాల్లో ప్రశాంతత కలుగుతుంది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం అనంత పద్మనాభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని దమనముతో పూజించండి. మీనరాశి వార్లకు ఈరోజు ఉద్యోగపరమైనటువంటి ఉపాధి అవకాశాల కోసం ఇంటర్వ్యూల్లో పాల్గొనే అవకాశాలుంటాయి. వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. శుభవర్తమానాలు అందుతుంటాయి. రావలసిన పాత బాకీలను వసూలు చేసుకుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణుడు. మీరు చేయవలసిన పూజ శ్రీకృష్ణునికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.